Hello guys, welcome to Pushpa vlogs. ఈరోజు ఈ వీడియోలో మేము వెళ్ళిన టెంపుల్ గురించి చెప్పబోతున్నాను. అది శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి టె దేవస్థానం అండి. అది penchalakona లో ఉంది, రాపూరు మండలం, nellore జిల్లా. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఇది nellore నుంచి మనకి ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి కంటిన్యూ మనకి బస్సెస్ ఉంటాయి. మినిమం టూ అవర్స్ పడుతుంది మనకి జర్నీ ఇక్కడికి రావడానికి. సో మనం ఎంటర్ అయిపోయాం. ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అండి. చాలా మహిమగల దేవుడు. సో మేము దర్శించుకుందామని ఇలా వచ్చాం. ఇలా మనం ఎన్ ఎంటర్ అయ్యాక మనకి పెద్ద కొండ కనిపిస్తూ ఉంటుంది. ఆ కొండ చుట్టూతా మనకి ఈ దేవాలయం అనేది ఉంటుంది. ఇక్కడ బస్ స్టాండ్ అండి. ఇక్కడ బస్సెస్ ఆగుతాయి. ఇక్కడ దిగి మనం లోపలికి వెళ్ళొచ్చు. ఇంకా చుట్టూరా మనకి పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఎక్కడైనా పార్క్ చేసుకోవచ్చు. బై బైక్ అయితే మనకి త్రీ అవర్స్ పడుతుంది. మేము కృష్ణపట్నం నుంచి penchalakona కి మాకు మ్యాక్సిమం త్రీ అవర్స్ పట్టింది బైక్ పైన. సో ఇలాగా మేము బైక్ పార్క్ చేసి ఇలా లోపలికి వెళ్ళామన్నమాట. చుట్టూరా మనకి అన్నదాన సత్రాలు చాలా ఉన్నాయి. ఈ అన్నదాన మన మనకి పన్నెండున్నర నుంచి స్టార్ట్ చేస్తారు. సో ఇలా ఎంటర్ అయ్యాక మనకి కొబ్బరికాయలు అనేవి ఎక్కడ మనకి ఎంట్రన్స్లో ఎక్కడ అమ్మరు. సో మనం కొబ్బరికాయ తీసుకోవాలంటే కొంచెం గుడి దాటి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే అక్కడ కొబ్బరికాయ ఉంటుంది, కొబ్బరికాయలు అమ్ముతారు. ఇక్కడ కొబ్బరికాయల కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్టీ రూపీస్ ఉందండి. నెక్స్ట్ అమ్మవారి గుడి గుడి కూడా ఉంది, ఆదిలక్ష్మి అమ్మవారి గుడి. ఈ గుడి నరసింహస్వామి తర్వాత ఆదిలక్ష్మి అమ్మవారి గుడి ఉంది. సో ఫస్ట్ మనం ఈ గుడిని సందర్శించుకున్నాక అప్పుడు ఆదిలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవాలి. సో ఇది ఆల ఆదిలక్ష్మి అమ్మవారి గుడి యొక్క లైన్ అన్నమాట. మనకి ఫ్రీ దర్శనం ఉంది. కెమెరాస్ నెక్స్ట్ మనకి మొబైల్స్ అవైలబుల్లో మనం తీసుకెళ్ళచ్చు, కాకపోతే స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు చేయాలి. మనకి త్వరగా దర్శనం అవ్వాలంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ తీసుకొని పర్ హెడ్ మనం వెళ్ళొచ్చు. సో మేము త్వరగా టైం లేదు కాబట్టి మేము ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం. సో ఇది వచ్చేసి క్షేత్ర చరిత్ర అన్నమాట, స్థల పురాణం.
ఈ స్థల పురాణం గురించి నేను లాస్ట్లో మీకు చెప్తాను. సో అక్కడ దర్శించుకున్నాక ఆదిలక్ష్మి అమ్మవారికి మనకి డైరెక్ట్ గుడిలో కొట్టని కొట్టని వరుగు కొబ్బరికాయలు. సో ఈ చెట్టు దగ్గర కొట్టి ఉయ్యాలలు కట్టేవాళ్ళు కట్టుకుంటున్నారు. సో ఇక్కడ మనకి శ్రీవారి పుష్కరిణి నది ఉందండి. చాలామంది మొక్కులు చెల్లించుకుంటున్నారు. సో మనకి పుష్కరిణి కూడా ఉంది. అలాగే మనకి స్నానం చేయడానికి ట్యాప్లు కూడా ఉన్నాయి. సో ఇక్కడ చాలామంది మొక్కులు చెల్లించుకొని తర్వాత దర్శనానికి వెళ్తున్నారు. ఇది వచ్చేసి ఆదిలక్ష్మి అమ్మవారి టెంపుల్ అన్నమాట. అటు ఎదురుగా కనిపిస్తుంది మనకి మన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ చాలామంది శనివారం కాబట్టి చాలామంది వచ్చారు. మ్యాక్సిమం ఇక్కడ శనివారం, మంగళవారం, ఏకాదశి, ద్వాదశి నాడు చాలా రష్గా ఉంటుంది. సో ఇవాళ కూడా అంతే రష్గా ఉంది. సో ఇక్కడ నుంచి మనం ఇది మెయిన్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ మనకి ఈ సందు ఉంది కదండి ఈ రైట్లో, ఇక్కడ నుంచి మనకి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి penchalakona వాటర్ ఫాల్స్, అంటే నది నుంచి మనకి పైనుంచి వాటర్ ఫాల్స్ పడేది ఉంటుందన్నమాట. ప్రస్తుతం ఇది సమ్మర్ సీజన్ కాబట్టి సో వాటర్ ఫాల్స్ చాలా తక్కువగా వస్తాయి కాబట్టి మేము వెళ్ళలేదు. ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇలాగా మేము ఫస్ట్ స్వామివారిని దర్శించుకున్నాము, తర్వాత అమ్మవారిని. ఈ స్వామివారి గుడి ఎదురుగా శ్రీ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. సో స్వామివారి దర్శనానికి మాకు అంత టైం పట్టలేదండి, సర్వదర్శనానికే వెళ్ళిపోయాము. అంటే ఉచిత దర్శనానికి. మామూలుగా విఐపి దర్శనాలు టికెట్స్ ఉన్నాయి, అవి ఎంతో మరి తెలియలేదు. సో ఎదురుగా మనకి ఆంజనేయ స్వామి గుడి ఉంది. సో ఇలాగా మేము దర్శనం అయ్యాక అలాగా ఒక టూ త్రీ ఫొటోస్ అలా క్లిక్ తీసుకున్నాం. సో టెంపుల్ చాలా బాగుందండి. ఈ స్థల పురాణం వచ్చేసి ఈ ఈ క్షేత్ర చరిత్ర వచ్చేసి చెప్తాను. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసండి మార్నింగ్ సిక్స్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు, ఈవినింగ్ త్రీ నుంచి సిక్స్ పిఎం వరకే. అంటే కొంచెం చాలా లాంగ్ అడవిలో ఉంటుంది కాబట్టి సిక్స్ తర్వాత దర్శనం ఉండదు. సో ఈ విధంగా మేము penchalakona శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్నాం. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ శ్రీమన్నారాయణి స్థల పురాణం ఏమిటో చూద్దాం. శ్రీమన్నారాయణులు దశావతారములలో నాలుగవ అవతారమైన నరసింహ అవతారము. శ్రీమన్నారాయణులు దుష్ట దానవుడైన హిరణ్యకశిపునకు కలిగిన వరమునకు భంగము కలగకుండా శిక్షించుటకు భక్తుడైన ప్రహ్లాదుని రక్షించుటకు నరరూపము సింహ శిర సింహ శిరసుతో భీకరమైన ఉగ్రరూప నరసింహ క్షే ఉగ్ర ఉగ్రరూపముగా సంధ్యా సమయమున స్తంభము నుండి ఆవిర్భవించిన క్షణిక అవతారమే నరసింహ అవతారము. నరసింహ క్షేత్రములు మన దేశంలో అనేకం ఉన్నవి. అందులో నవ నరసింహ క్షేత్రములు బాగా ప్రసిద్ధిగాంచినవి. నవ నరసింహలలో చత్రవట స్వామి చత్రవట స్వామివారు శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి. ఈ క్షేత్రం అత్యంత రమణీయమయము. పవిత్రమైన ఈ స్థల ప్రాధాన్యతను గుర్తించిన ఋషి పుంగవులు దీన్ని తీర్థక్షేత్ర తయా రాజ్యంగా పరిగణించినారు.
ఇచ్చట.
శ్రీ పెనుశిల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవరణి అయినటువంటి శ్రీ ఆదిలక్ష్మి తయారుగా వ్యవ శ్రీ ఆదిలక్ష్మి తాయారుగా వ్యవహరిస్తూ ఆ నామమునకు వాడుకలో పిలుచుచున్నారు. సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తున ఉండే నిటారుగా నిటారు నిటారుగా నిలిచిన ఎత్తైన కొండల మధ్య కింకాన్యములు నడుమ ఉగ్రరూపుడై ఉగ్రరూపుడై గర్జిస్తూ చత్రవటి ప్రాంతాన్ని చేరిన శ్రీ నరసింహస్వామిని చూసి ఆ సమయంలో అచట అచ్చట విహరిస్తున్న చెంచులు పారిపోయినారు. ఆ ప్రాంతం చెంచురాజ కుమార్తె చెంచులక్ష్మి మాత్రం చెలికత్తెల వలె భయపడి పారిపోక ధైర్యముగా నిలిచిన ఆమె ధైర్యము అందచందాలకు పర పరవశుడైన నరసింహుడు ప్రసన్న రూపము దాల్చి ఆమెను వివాహము ఆడినారు. చెంచితను ఉగ్ర రూపముతోనే పైన వేసుకొని తదుపరి శాంతమూర్తిగా వెలిశారు. అందుకనే ఇచట మూల విరాట్ స్థానంలో రెండు శిలలు పెనవేసుకున్నట్లు సాక్షా సాక్షాత్కరిస్తుంది. శ్రీ మహావిష్ణువు చెంచులక్ష్మిని వివాహమాడినందుకు ఆయన నిజసతి ఆదిలక్ష్మి ఉగ్రహించి ఆగ్రహించి విష్ణువుకు దూరముగా విష్ణువు విష్ణువుకి దూరముగా ఏట అవతల గట్టున శ్రీ ఆదిలక్ష్మి లక్ష్మీదేవి వెలసినదని తెలియచున్నది. ఈ శ్రీ పెనుశిల పెనుశిల లక్ష్మీ నరసింహస్వామివారి క్షేత్ర చరిత్ర స్థల పురాణం అండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much for watching my video guys. See you again. Bye all.